హాయ్ హలో అండి, నేను మీ Srinu vlogs. ఈ ద్వారం గుర్తుపట్టారనుకుంటగా ఈ వీడియో కంటే ముందు ఒక వీడియో పెట్టా కదా, ఆ వీడియో ఇక్కడ దాకా ఎండ్ చేసా ఆగిరిపల్లి వరకు. ఇప్పుడు మనం ఆగిరిపల్లిలో ఉన్నటువంటి నరసింహస్వామి టెంపుల్కి వెళ్దామండి. ఇదిగోండి ఇక్కడ కోనేరు అండి. కోనేరు చూసుకుని పైకి వెళ్దాం. ఇక్కడ ఉన్నటువంటి కోనేరుకి కానీ, పైన ఉన్నటువంటి నరసింహస్వామి ఆలయానికి కానీ, ఆ పైన ఉన్న శివాలయానికి కానీ చెప్పుకోవడానికి బోలు చరిత్ర ఉందండి. మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. మనం ఇప్పుడు చూస్తున్న ఈ కోనేరు పైన ఉన్నటువంటి నరసింహస్వామినే వారాహి అవతారంలో ఈ కోనేరు తవ్వారంటండి. ఇక ఇక్కడ నుండి ఆగిరిపల్లి ఊరు లోపలికి వెళ్దాం. ఊరు లోపల 4 మండపాలు ఉంటాయండి. ఒక్కొక్క మండపానికి ఒక్కొక్క పేరు ఉంది. అవన్నీ చూసుకుని లాస్ట్లో టెంపుల్ దగ్గరికి వెళ్దాం. మనం ఇప్పుడు వెళ్ళేదారిలో చిన్న చిన్న దేవాలయాలు కూడా కనపడుతున్నాయి చూడండి. ఇదిగో ఇక్కడ కూడా ఉంది. ఇక్కడ నుండి 1 కిలోమీటర్ అట్ట వెళ్ళాల్సి వస్తుంది. 1 కిలోమీటర్ దూరం వెళ్ళిన తర్వాత దేవాలయానికి బయట రోడ్డు పక్కన ఉన్న దూరం పక్కనే ఒక మండపం ఉంది. అక్కడ నుండి ఊరు లోపలికి వెళ్ళి ఆగిరిపల్లి ఊరు లోపల నుండి మండపాలు మొత్తం చూసుకుని వద్దాం. ఈ ఆగిరిపల్లి సెంటర్లో 4 మండపాలు ఉంటాయని చెప్పా కదండి. పెద్ద మండపం వచ్చేసి కొటాయి మండపం అంటారు. రెండవ మండపం పొగడ మండపం అని పిలుస్తారండి. మూడవ మండపం పేరు తమ్మన్న మండపం అని పిలుస్తారు. ఇక నాలుగవ మండపాన్ని నంబూరు వెంకటపతి మండపం అని పిలుస్తారు. ఈ 4 మండపాలు కూడా నిర్మించడానికి గల కారణాలు ముందుకెళ్ళాక మాట్లాడుకుందాం. ఇదిగోనండి ఒక మండపం, ఆలయం ముందు ద్వారం వైపు ఉంటుంది ఇది. ఇప్పుడు మనం చూస్తున్న రోడ్డు గన్నవరం వైపు వెళ్తుందండి. ఇది ఇటు నూజివీడు వైపు వెళ్ళిద్ది. ఫస్ట్ ఈ మండపం చూసారు కదండి. ఇక్కడ నుండి మిగతా 3 మండపాలు చూడడానికి ఇప్పుడు ఈ బస్సు వెళ్తుంది కదా, ఈ బస్సు వెనకాలే మనం వెళ్దాం. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మనకి కనపడతాయండి, చూద్దాం ముందుకెళ్ళి. ఒక్కొక్క మండపానికి కూడా అర కిలోమీటర్ లోపే దూరం ఉండిద్ది. అయితే ఈ మండపాలు ఎందుకు నిర్మించారు అంటే, ఈ మండపాలు స్వామివారికి పూజలు చేయడానికి, అట్లాగే కళ్యాణం చేయడానికి, కొండపైన చేయడానికి కుదరదని, భక్తులు ఎక్కువ వస్తే అక్కడ సరిపోదని చెప్పి ఈ 4 సెంటర్లో 4 మండపాలు నిర్మించారండి.
స్థల పురాణం ప్రకారం చెప్పాలంటే చాలా స్టోరీ ఉందండి. మన వీడియోకి లెంత్ ఎక్కువైద్ది, అందుకని నేను కొంచెం కొంచెం చెప్తున్నాను. ఇదిగోండి రెండవ మండపం. ఈ మండపం దగ్గర నుండి మనం ఇలా మళ్ళీ లెఫ్ట్ తీసుకుని ఆ పెద్ద మండపం ఒకటి వస్తుందండి ఎదరికెళ్తే. ఇప్పుడు అక్కడికి వెళ్దాం. మనం ఇప్పుడు చూసిన ఈ మండపాలు స్వామివారికి పూజలు చేయడానికి, కళ్యాణం చేయించడానికి ఇట్లు వాడేవారు కదండి. అయితే మనం ఇందాక ఫస్ట్లో చూసిన కోనేరు ఉంది కదండి, ఆ కోనేరులో స్వామివారికి హంసవాహనంపై ఉత్సవాలు కూడా జరిపించేవారంటండి. చిన్న చిన్న రోడ్లు కదా, బస్సు కొంచెం అడ్డంగా ఉంది. ఈ బస్సు దాటగానే మనకి మండపం కనపడిద్ది. మనం కొంచెం స్లోగా వెళ్దాం. మనం స్లోగా వెళ్ళే కొద్దీ బస్సు కూడా స్లోగానే వెళ్తుంది. కొంచెం ముందుకెళ్ళాక ఆగిరిపల్లి బస్ స్టాండ్లోకి లెఫ్ట్ సైడ్కి బస్సు వెళ్ళిపోయిద్దండి. ఇప్పుడు మనకి క్లియర్గా కనపడుద్ది. అదిగోనండి మండపం, మన ఎదురుగుండా కనపడుతుంది కదండి, ఇదేనండి పెద్ద మండపం. ఇప్పుడు మనం కూడా లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి. ఇదిగో చూడండి మండపం ఎలా ఉందో, బాగుంది కదండి. అది దిగి చూసేవాళ్ళమే కానీ వెనకాల కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉంది, అందుకని మనం ఇక్కడ నుండి బస్ స్టాండ్ ఉంది ఎదుర, బస్ స్టాండ్ చూసుకుని ఇంకొక మండపం ఉంది ముందు, ఆ మండపం దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు మనం వెళ్ళబోతున్న శ్రీ వ్యాఘ్ర నరసింహస్వామి ఆలయం సుమారుగా 1500 సంవత్సరాల క్రితం నాటిదండి ఇది. ఇక్కడ ఆలయంలో విశిష్టత ఏంటంటే అండి, నరసింహస్వామి అన్ని చోట్ల లక్ష్మీ నరసింహస్వామి అని పిలువబడతాడు, కానీ ఇక్కడ మాత్రం వ్యాఘ్ర నరసింహస్వామి అని పిలువబడతారు. ఎందుకంటే పూర్వం శుభవ్రతుడు అనే సౌరాష్ట్ర మహారాజు స్వామివారి కోసం తపస్సు చేసుకుందామని చెప్పి ఈ కొండపైకి వచ్చి ఇక్కడ తపస్సు చేశారంటండి. ఈ తపస్సుకు ఫలితంగా స్వామివారు పరమశివుడు ఇద్దరు కూడా దర్శనమిచ్చారంటండి. ఏం వరం కావాలో కోరుకోమని ఇద్దరు అడిగారంట. ఆ వరానికి ఫలితంగా ఈ స్వామివారిని అలాగే ఈ పరమశివుడిని ఈ కొండపైన వెలిసి నిత్యం పూజలు అందుకోమని చెప్పి వరం కోరారంటండి. ఆయన వరానికి ఫలితంగా స్వామివారు వ్యాఘ్ర నరసింహస్వామిగా అవతరించారండి. అలాగే శివకేశ్వరుడు సర్పలింగేశ్వరుడిగా అవతరించారండి. ఇక మనం వీడియోలోకి వెళ్తే 4 మండపాలు తిరిగి వచ్చాం కదండి. ఇది మెయిన్ రోడ్ దగ్గర ఉన్న ద్వారం. ఇక్కడ నుండి ఈ కొండపైకి రోడ్డు ఉండిద్దండి, స్లోప్ రోడ్డు. ఈ రోడ్డు పైకి వెళ్తే మనకి ఆలయం మెయిన్ ద్వారం వచ్చింది. ఆ ద్వారం గుండా గాలి గోపురం నుండి లోపలికి వెళ్ళొచ్చు. ఇక్కడ నుండి పైకి వెళ్దామండి. ఇప్పుడు మనం వెళ్ళబోయే కొండ సగభాగంలో నరసింహస్వామి కొండ, అట్లాగే పై భాగంలో సర్పలింగేశ్వరుడు దేవాలయం ఉంటుందండి.
ఈ యొక్క ఆలయం దక్షిణ భారతదేశంలోనే ప్రాచీనమైన ఆలయంగా, అలాగే నరసింహస్వామి క్షేత్రాల్లో ప్రత్యేక స్థానం కలిగిన ఆలయంగాను పేరు పొందిందండి ఇది. ఇక్కడ ఏదో చిన్న ఆలయం ఉందండి, కాకపోతే ఇక్కడ తలుపులు వేస్తుంది. ఇదిగోనండి, మనం ఈ టర్నింగ్ తిరిగితే ఆలయం ముఖద్వారం దగ్గరికి వెళ్ళినట్టే. ఈ ఆలయం గురించి స్థల పురాణం ప్రకారం చెప్పవలసింది ఇంకా చాలా ఉందండి. కాకపోతే నేను కొంచెం కొంచెమే చెప్పాను. ఇదిగోనండి, మన ఎదురుగుండా ఆలయం మెట్లు కనపడుతున్నాయి కదా, ఈ మెట్లు గుండా మనం పైకి వెళ్తే నరసింహస్వామి ఆలయంలోకి వెళ్ళొచ్చు. ఒకసారి ఈ మెట్ల మీద కూడా ఏవో రాసి ఉన్నాయండి, చదవడానికి కూడా మనకి టైం సరిపోదు. అందుకని మనం డైరెక్ట్ గుడిలోకి వెళ్దాం. ఇదిగో చూడండి, మీకు కనపడుతున్నాయని అనుకుంటున్నాను. పైకి వెళ్దామండి. పైన ఏదో కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణం చూసుకుని వీడియో కంటిన్యూ చేసుకుంటూ ఆలయ ప్రాంగణం మొత్తం తీసి లోపల తీయడానికి పర్మిషన్ ఇస్తారో లేదో కనుక్కొని లోపలికి వెళ్ళి వీడియో తీద్దామండి. ఈ ఆలయం తక్కువ హైట్లోనే ఉందండి, పర్వాలేదు. మెట్ల మార్గానే మనం పైకి వెళ్ళొచ్చు. లేదంటే మనకి మెట్లకి రైట్ సైడు బళ్ళు పైకి రావడానికి, వాహనాలు పైకి రావడానికి దారి ఉంది, అటైనా రావచ్చు. ఇప్పుడు పైన కూడా ఆల్రెడీ వాహనాలు వెళ్ళడానికి దారి ఒకటి రెడీ చేస్తున్నారు, అది కూడా మీకు వీడియోలో చూపిస్తాను. కింద నుంచి కూడా వీడియో తీసుకుంటూ పైకి వచ్చాం కదండి. ఇప్పుడు ఇక్కడ వ్యూ చూసుకుని లోపలికి వెళ్దామండి, ఆలయం లోపలికి. ఇంకా నేను వీడియో తీయొచ్చో లేదో నేను ఇంకేమీ కనుక్కోలేదండి. లోపలికి వెళ్ళిన తర్వాత పంతులు గారిని అడిగి తెలుసుకుందాం. ఆలయం లోపలికి ఎంటర్ అవుతున్నాము. లోపలికి వెళ్ళిన తర్వాత ఒకసారి ధ్వజస్తంభం చూడండి. ఇగో ఇక్కడ ఉన్న మండపాలు ఇవన్నీ చూసుకొని ఆలయం మొత్తం ఇక్కడ నుంచి చూడండి వ్యూ. ఇగో నూజివీడు రాజు గారండి. ఇప్పుడు మనం బయట నుండి లోపలికి వచ్చాం కదండి, అదేనండి గాలిగోపురం. ఇక్కడ నుండి ఆలయం చుట్టూ ఒకసారి అటు ఇటు చూసుకుంటూ ఒక రౌండ్ తిరిగి వద్దామండి. వచ్చి పంతులు గారు కళ్యాణంలో ఉన్నారు, మనం పంతులు గారిని అడిగి తెలుసుకుందాం వీడియో తీయొచ్చా లేదన్నది. ఇంకొక విషయం ఏంటంటే అండి, ఈ ఆలయానికి రావడానికి మూడు దారులు ఉన్నాయండి. ఒకటి నూజివీడు మీదుగా రావచ్చు, రెండోది విజయవాడ మీదుగా రావచ్చు, మూడవది గణపారం అటు రోడ్డు మీదుగా ఈ ఆలయానికి రావచ్చు అండి. ఈ మూడు దారులు గుండా రావచ్చు.
ఇప్పటి వరకు మనం చూసినవన్నీ కూడా స్వామివారికి పూజల టైంలో, కళ్యాణం టైంలో వాహనములుగా వాడతారండి వాటిని. ఈ ఆలయం చాలా కాలంగా నూజివీడు జమీందారులు ఆధ్వర్యంలోనే ఉండేదండి. మరి ఇప్పుడు ప్రభుత్వమే నడిపిస్తుందో లేకపోతే వాళ్ళే నడిపిస్తున్నారో నేనేమి తెలుసుకోలేదండి. నేను ప్రతి దేవాలయం వీడియో తీసినా ఆ దేవాలయానికి వెళ్ళడానికి దారులు, అట్లాగే ఆ దేవాలయం గురించి తెలుసుకున్న వాస్తవాలు మేము ముందు పెడుతున్నానండి. అందుకని మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియో కూడా మిస్ కాకుండానే చూడాలని కోరుతున్నాను. ఈ వీడియో కంటే ముందు ఒక వీడియో పెట్టానండి. ఆ వీడియోలో మీకు చెప్పాను, మా ఫ్రెండ్ వల్ల ఫ్రెండ్ పెళ్ళికి వచ్చామని చెప్పా కదండి. అది ఈ గుళ్ళోనే జరిగింది పెళ్ళి. అయితే నేను రాత్రిపూట వచ్చాను, పగల టైంలో నేను రాలేదండి ఇక్కడికి. అయితే ఆ పెళ్ళికి రాకముందు ఒక నెల 15 రోజుల ముందు నాకు కల్లో ఈ ఆలయం బయట ఇందాక మనం ముఖద్వారం దగ్గర చూసాం కదండి, ఆ ప్రాంగణం కల్లోకి వచ్చింది. నేను మామూలుగానే కళ అనుకున్నా, ఈ పెళ్ళికి వచ్చిన తర్వాత చూడగానే నాకు గుర్తొచ్చిందండి ఈ ఆలయం నా కల్లోకి వచ్చిందని చెప్పి. సరే, అప్పటి నుంచి ఎప్పటి నుంచో వీడియో తీద్దాం అనుకున్నా, ఇప్పుడు టైం కుదిరింది, వచ్చి తీశాను. ఇదిగోండి లోపల కళ్యాణం జరుగుతుంది. ప్రధాన అర్చకులు అక్కడే ఉన్నారు, వీడియో తీయొద్దని చెప్తున్నారు. ఈ స్వామివారు చాలా స్వచ్ఛమైన స్వామివారు అండి. పక్కనే నూజివీడు జమీందారు గారు విగ్రహం ఉంది, అది చూద్దామండి. ఇదిగోనండి అప్పట్లో జమీందారు గారి విగ్రహం. 1868, 1877 అంటే ఆలయం నిర్మించిన డేట్లు అనుకుంటండి ఇవి. ఒక్కసారి ఆలయంలో ఈ వ్యూ మొత్తం చూసి ఇంకా బయటికి వెళ్దామండి. మనం కూడా ఎలాగో వచ్చాం కదండి, ఒకసారి గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చేద్దామని చెప్పేసి కాసేపు వీడియో ఆపి లోపలికి వెళ్ళి దండం పెట్టుకుని బయటకు వచ్చేసామండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ బోర్డులు స్థల పురాణానికి సంబంధించిన బోర్డులు అనుకుంటండి. ఒకసారి టెంపుల్ కొంచెం లాంగ్ నుంచి చూపిస్తున్నా. ఆ పైన కూడా ఒక టెంపుల్ కనపడుతుంది కదండి, ఆ టెంపుల్ కూడా వీడియో తీయాలంటే మనకి ఈ వీడియో ఇక్కడికే లెంత్ ఎక్కువైందండి. నెక్స్ట్ రెండో వీడియోగా ఆ టెంపుల్ పెడతాను. ఈ వీడియో ఇక్కడతో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నమః.